శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఫిబ్రవరి మాసము, మరి 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో మీనరాశి వారికి మరి ఎలా ఉండబోతుంది అనే అంశంపై మనం సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా మనకు మీనరాశి వారికి గత సంవత్సరం 18 అంటే జనవరి 18వ తారీఖు నుండి ఏల్నాటి శని అన్నది కూడా మొదలైంది. మీకు తెలిసినటువంటి విషయమే. ఇది చాలా ప్రాముఖ్యత పాటించాలండి. ఎందుకంటే శని కదా అనే దాన్ని అంత ఈజీగా వదిలిపెట్టకూడదు. ఇప్పుడు చిన్నపిల్లోడుగా ఉన్నప్పుడు శని ప్రభావం ఏమి ఉండకపోవచ్చు, ఎందుకంటే చిన్నపిల్లలు దేవుళ్ళతో సమానం అంటారు. నేను కోరుకుంటానండి, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఆ శని ప్రభావం వస్తే మంచిదని నేను కోరుకుంటున్నాను. ఊహ తెలిసినాక, ఓ మేజర్గా ఒక మనిషి మేజర్ అయినాక ఇది తప్పు ఇది ఒప్పు అనే విషయం తెలుసుకున్న తర్వాత వివాహం కానే వాళ్లకు ఒకలా ఉంటది, వివాహం అయిన వాళ్ళకి మరొకలా ఉంటది శని ప్రభావం. 18 ఏళ్ళు దాటితే, 21 సంవత్సరాలు దాటితే దాని యొక్క ప్రభావం ఎక్కువగా విరుచుకుపడుతుంది శనీశ్వరుడు. శని విరుచుకుపడతాడు. అందుకే నేను చెప్తున్నానండి, చిన్నపిల్లలని మినహాయించండి. కానీ ఇంకొక విషయం ఏంటంటే, శని చిన్నపిల్లలకు, ఇప్పుడు మీనరాశి వారికి చిన్నపిల్లలకైతే ఏం ప్రాబ్లం ఉండదండి. కానీ ఒక 20 సంవత్సరాలు దాటి 18 సంవత్సరాలు దాటినటువంటి వారికి శని ప్రభావం అనేది కూడా దూసుకొని పంచ్ పవర్ లాగా తాకేస్తుంది. మీరు నమ్ముతారో మరో, శనీశ్వరుడు వస్తున్నాడంటే దేవదేవుళ్ళు సైతం కూడా పక్కకు తప్పుకుంటారండి. ఎందుకంటే శనీశ్వరుతో మనకెందుకయ్యా గొడవ, ఆయన ఎవరు చెప్పినా మాట ఎవరి మాట వినడు సీతయ్య అన్నట్టుగా ఉంటాడు శనీశ్వరుడు. కాబట్టి అతను చూడగానే వెంకటేశ్వర స్వామి పోయో దొండకాయల చాక్కుంటాడు, పరమశివుడు పోయో బురదల చాక్కుంటాడు, దాక్కుంటాడు. ఏంది శనీశ్వరునితో ఈయనతో వాళ్ళు బయటకు వస్తారు. బయటకు వచ్చినాక నేను నీ నుండి నేను తప్పించుకున్నాను అంటారు. దొండకాయలో జాక్కున్న వెంకటేశ్వర స్వామి, బురదలో జాక్కున్నటువంటి పరమశివుడుగా నీ శని ప్రభావం నుండి నేను తప్పించుకున్నానే అంటాడు. స్వామి, మీలాంటి గొప్ప వాళ్ళను నేనేం చేయగలుగుతాను శనీశ్వరుడు అంటుంటాడు. కానీ నా ప్రభావం చూశారా, మీరు ఆ దొండకాయలో జాక్కోవడానికి కారణం నేనే, మీరు బురదలో జాక్కోవడానికి కారణం కూడా నేనే, ఇదేనండి శని ప్రభావం అంటాడు శనీశ్వరుడు కూడా. మీరు దేవదేవుళ్ళు, మిమ్మల్ని మేమేం చేయగలుగుతాం, కానీ నా ప్రభావంతోనే మీరు కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఇరుక్కోక తప్పదు అంటారు.
అందుకేనండి శనీశ్వరుడు ఎవరిని వదిలిపెట్టాడు అంటారు. కాబట్టి ఏంటంటే శనీశ్వరుణ్ణి మనం హోమం ద్వారా తనని ప్రసన్నం చేసుకోవాలి. నేను చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి చెప్తున్నానండి, కుటుంబంలో ఉన్నటువంటి మొత్తం అందరూ కూడా ఈ శని హోమంలో పాల్గొనండి. ఈ నెల 24వ తారీఖు శనివారం రోజు పౌర్ణమి తిథి నాడు మాఘమాసంలో ఈ శని హోమం అనేది కూడా నేను తలపెట్టబోతున్నాను. పేరు పేరున ప్రతి ఒక్కరు ఈ శని హోమంలో పాల్గొని ఆ శని ఆశీస్సులు పొందండి. పాల్గొనడం అంటే మీరు దేశ విదేశాలలో ఉంటారు, ఇక్కడికి రావడం కుదరదు కదా. అయినా శని హోమాన్ని మీరందరూ సమూహంగా కూర్చోబెట్టి శని హోమం జరిపించేది కాదు. ఎందుకంటే నేను ఒక నల్ల వస్త్రాన్ని తీసుకొని ఆ నల్ల వస్త్రానికి తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు, వాటిని మనకు చతుర్ముఖ దిగ్బంధనం చేసి నాలుగు దిక్కుల అఖండ దీపాలు వెలిగించి నెల రోజులు కాపాడిన తర్వాత ఒక్కొక్క వస్త్రాన్ని తీసుకెళ్ళి మనం అక్కడ ఒక శని హోమంలో వేయడం, అవి చిటపట చిటపట అని కాలుతూ వాళ్ళకు ఉన్నటువంటి కర్మలన్నీ తొలగి రాబోయే 30 సంవత్సరాల్లో శని భగవానుడు మీ వైపు కన్నెత్తి చూడడు. ఇది ఈ ప్రాసెస్. కాబట్టి ఇక్కడ చిటపట చిటపట అని పేలినటువంటి ఆ యొక్క తెల్ల ఆవాలు, నల్ల నువ్వులు అంతా భస్మలాగా వచ్చేసి అందరి మీద పడుతూ ఉంటుంది ఈ యొక్క శని హోమంలో కూర్చుంటే. కాబట్టి అది ప్రభావం ఎక్కువగా చూపెడుతుంది, ఒకరిది ఒకరికి మీద పడి ఆ ప్రభావం అనేది కూడా మిళితం అయిపోతుంది. అందుకే మీ గోత్రనామాలు మాకు పంపించినట్టయితే మేము ఇక్కడ శని హోమం జరిపించి ఆ శని కర్మలు ఏవైనా మనకు ఈ రాబోయే 30 సంవత్సరాల నుండి శని మనల్ని ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా నేనే మంచిగా చక్కగా దగ్గరుండి ఆ శని హోమం జరిపిస్తాను. కాబట్టి ఈ అవకాశం సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా మీనరాశి అంటే మనకు తెలుసు, ఇది జలతత్వపు గల రాశి. పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 4 పాదాలు, మరి రేవతి 4 పాదాలు మనకు ఈ యొక్క మీనరాశి. మీనరాశికి రాష్ట్రాధిపతి వచ్చేసి గురువు. చూడండి, గురువు ఇప్పుడు ప్రజెంట్ ద్వితీయంలో ఉన్నారు. అంటే మనకు మీనరాశి అంటే మేషరాశిలో ఉంటాడు అంతే కదా. ద్వితీయం అంటే ఫస్ట్ స్థానం, రెండో స్థానం. శని వ్యయంలో ఉన్నాడు అంటే తన వెనకకు ఉన్నాడు. రాహు జన్మంలో, గురువు ద్వితీయంలో, కేతు సప్తమ స్థానంలో, కుజ బుధ శుక్రుడు 10వ స్థానంలో, రవి 11వ ఇంట ఉన్నాడు లాభస్థానంలో. ఈ సంవత్సరం మీనరాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజపూజ్యం 2, అవమానం 4. ఎంత చక్కగా ఉందండి, బ్రహ్మాండంగా ఉంది, దూసుకెళ్ళండి. కానీ ఇక్కడ మీనరాశి వారికి ఏనాడు శని నడుస్తుంది కదా, ఏనాడు శని నుండి తప్పించుకుంటే నువ్వు బాగుపడ్డట్టే. ఇంకా ఉద్యోగాలు చేయాలన్నా, వ్యాపారాలు పెట్టాలన్నా, డబ్బు అప్పు ఎవరికి ఇవ్వాలన్నా, ఇల్లు కట్టుకోవాలన్నా, వాహనం కొనుక్కోవాలన్నా శని అనుగ్రహం పొందిన తర్వాతనే మీరు ఏ పనైనా మొదలు పెట్టాలి. లేదంటే చాలా వరకు సమస్యల పాలవుతారు.
ఖచ్చితంగానండి. ఎందుకంటే శనీశ్వరుడు, మనం శనిని శని హోమం ద్వారానే ప్రసన్నం చేసుకోవాలి. ముళ్ళును ముళ్ళుతోనే తీయాలి, వజ్రాన్ని వజ్రంతోనే వేయాలన్న సామెత మీకు తెలుసు. అందుకే శనీశ్వరుడికి ఎవరు రికమెండ్ చేసినా ఒప్పుకోడు అతను. నువ్వు రికమెండ్ చేసావు అనుకోండి, నేను తీసుకెళ్ళి ఈ పక్కన దొక్కేస్తాడు, అనగా దొక్కేస్తాడు. నువ్వు అయ్యా నన్ను శని నుండి భగవంతుడా కాపాడు అని పరమశివుని దగ్గరికి వెళ్ళి నువ్వు మొక్కినా కూడా నీ మాట వినడు. నన్ను కాదని తన దగ్గరికి వెళ్తావా, నేనేం తప్పు చేశాను, నీకేమన్నా నేను అన్యాయం చేశానా, నువ్వు అక్కడికి వెళ్ళి నువ్వు నాకు రికమెండ్ చేయించుకుంటున్నావు అంటే నువ్వు తప్పు చేసావు అన్నట్టే కదా. నువ్వు అక్కడికి వెళ్ళి అడిగావంటే నువ్వు తప్పు చేశావు. నువ్వు తప్పు చేయవైతే నా ముందుకు వచ్చి నిలబడు, నన్ను అడుగు, నేను ఎందుకు ఇవ్వరు అంటాడు శనీశ్వరుడు. అంతే కదండి. మనం అనుకుంటాము నాకు రాజకీయ పలుకుబడి లేదు, ఈ పలుకుబడి లేదు, ఆ పలుకుబడి లేదు, నాకు పోలీస్ స్టేషన్లో ఎవరు తెలియదు అని మనం భయపడుకుంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళామనుకోండి. ఉదాహరణకి నీ పక్కకున్నటువంటి వ్యక్తికి అందరి పలుకుబడి ఉన్నది, రాజకీయంగా ఉంది, ప్రెస్ మీడియా తరపున ఉంది, డబ్బు బలు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ నువ్వు అక్కడికి వెళ్ళి పోలీస్ స్టేషన్కి వెళ్తే అక్కడ సిఐ కూర్చున్నాడు చైర్ మీద. అతను ఎవడి మాట వినాడు సీతయ్య. ఒక విధంగా చెప్పాలంటే శనీశ్వరుడు అక్కడ కూర్చున్నవాడు. నీ పరిస్థితి నువ్వు చెప్పావు, అయ్యా నా పరిస్థితి ఇది, నాకు ఇది ప్రాబ్లం ఉన్నది, నన్ను ఇలా ఇబ్బంది పెడుతున్నారంటే అతను వచ్చి చెప్పాడు. అతను వచ్చి చెప్పలే, ఏం చెప్తున్నాడంటే ఫోన్లు వస్తున్నాయి, ఆయన ఫోన్లో తీసుకొని మాట్లాడుతున్నాడు. మావాడైనా అతని గురించి సెటిల్మెంట్ చేయని ఇంకో ఆయన ఫోన్ చేస్తాడు, మినిస్టర్ చేస్తాడు, ఎమ్మెల్యే చేస్తాడు, ఇంకా పై అధికారులు అందరు చేస్తున్నారు. ఇతనికి మాత్రం ఇవ్వలేరు. అప్పుడు వాళ్ళందరినీ పక్కన పెట్టి నీకు న్యాయం చేస్తాడు శనీశ్వరుడు. అలా ఉంటుంది అతని పరిస్థితి. ఇతని కంటే వాళ్ళు పెద్దవాళ్ళు కావచ్చు, పరమశివుడు గొప్పవాడు కావచ్చు, శనీశ్వరుని కంటే వెంకటేశ్వర స్వామి గొప్పవాడు కావచ్చు, బ్రహ్మ గొప్పవాడే కావచ్చు, కానీ లా అండ్ ఆర్డర్ని కాపాడేటువంటి వాడు శనీశ్వరుడే. ధర్మాన్ని కాపాడుతాను, లేదంటే నన్ను దీంట్లోకి వెళ్ళి తీసేయండి అంటాడు. మీరే వచ్చి చేసుకోండి, నాకెందుకు అప్పచెప్పారు ఈ బరువు బాధ్యతలు? నేను తప్పు చేసిన వాడిని శిక్షిస్తాను, అది నా బాధ్యత. ఒకవేళ నన్ను మీరు చెప్పినట్టు వినాలనుకుంటే మీరే వచ్చి నా సీట్లో కూర్చోండి, నేనే పక్కకు తప్పుకుంటాను అంటాడు శనీశ్వరుడు. అందుకే శని భగవానుడు అంటే ముక్కోడి దేవతలకు వణుకు. మనకి ఎందుకయ్యా ఇవన్నీ, మనకు ఆ చేసేది కాదు కాదు అతనే చూసుకుంటాడు. అప్పుడు నేను చెప్తున్నాను అదే, డైరెక్ట్గా మనం ఏ దేవాలయాలకు వెళ్ళి ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు ప్రయోజనం ఉండదు. శని హోమం ద్వారానే మనం శనిని ప్రసన్నం చేసుకోవాలి. చక్కగా మీరు ఆ రోజు నీలాంజన సమాభాసం రవిపుత్రం యమగ్రజం ఛాయా మార్తాండ సంభూతాం తం నమామి శనైశ్చరం. ఒక్క 11 సార్లు అనండి. నేను ఇక్కడ శని హోమం జరిపిస్తుంటే అక్కడ మీరు అనండి. నేను కరెక్ట్గా టైం చెప్తాను, ఆ టైంలోపు ఒక్కొక్కటి వేస్తాను. ఏది, ఒక వస్త్రాన్ని తీసుకొని తెల్ల ఆవాలు నల్ల నువ్వులు హోమంలో వేస్తాను. చిటపట చిటపట అన్నప్పుడు నేను మనసులో సంకల్పం చేసింది ఆ మంత్రజపం చేస్తుంటే మీరు అక్కడ మంత్రజపం చేస్తే ఎంత చక్కగా ఉంటుందో.
తదాస్తు దేవతలు ఉంటారు పైన, తదాస్తు నీకు అంతా కంప్లీట్ అయిపో, నువ్వు బ్రతుకుపో, బ్రహ్మాండంగా జీవించుకో అంటారు. కష్టాలు ఎప్పుడు కలకాలం మన వెంటే ఉండవండి, కొద్ది రోజులు ఉంటాయి, కొద్ది రోజులు పోతాయి. కానీ శనీశ్వరి అనుగ్రహం పొందాలి. కష్టపడినటువంటి ప్రతి ఒక్కరు బాగుపడట్లేదు, ఎందుకంటే అదృష్టం లేక. ఆ అదృష్టాన్ని మన పేరులో మనం పెంపొందించుకోవాలి. మన పేరులో ఉన్నటువంటి సంఖ్యాబలాన్ని సరి చేసుకోవాలి. సరి చేసుకుని ఆ పేరుని రోజు నోట్బుక్ మీద రాయాలి. ఆధార్ కార్డులో కానీ, పాన్ కార్డులో కానీ, పాస్పోర్ట్లో కానీ, సర్టిఫికెట్లో కానీ ఎక్కడ చేంజ్ చేసే అవసరమే ఉండదండి. మంచిగా మన పేరును మనం చక్కగా నేమ్ కరెక్షన్ చేసుకొని రోజు ప్రాక్టీస్ చేయడం ద్వారా ఎంత మంచి ప్రయోజనం ఉంటుందో తెలుసా? బ్రహ్మాండమైనటువంటి ఫలితం ఉంటుందండి. మీనరాశి వారికి అదే చెప్తున్నానండి. మీనరాశి వారికి మనకు మీనరాశికి అధిపతి గురువే కదా. గురుబలం ఉంటే ఏమవుతుందండి? ప్రపంచాన్ని అయినా కూడా జయించవచ్చు గురుబలం ఉంటే. ఆ గురుబలాన్ని మీరు పెంపొందించుకోవాలి. ఫస్ట్ రావాలి, శక్తియుక్తులు రావాలి. ఆ శక్తియుక్తులు వస్తే అసలు మీకు తిరుగుంటదండి. కాబట్టి మీనరాశి వారు ఈ ఫిబ్రవరి మాసంలో మీరు చేస్తున్నటువంటి ప్రతి పనిలో విజయం వరించాలన్నా శని హోమం జరిపించుకోవాలి. కుటుంబ సభ్యులందరూ కూడా జరిపించుకోండి. వ్యాపారాలలో నష్టాలు జరుగుతున్నటువంటి వారికి, ఉద్యోగ అవకాశాలు లేనటువంటి వారికి, తర్వాత ఆర్థిక ఇబ్బందులతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, కుటుంబ తగాదాలతో ఇబ్బంది పడుతున్నటువంటి వారు, భార్యాభర్తల మధ్య సమస్యలు ఇబ్బంది పడుతున్నటువంటి వారు ఈ శని హోమంలో పాల్గొంటే ఎంతో చక్కటి ఫలితాలు వస్తాయి. అయ్యో మేము వేరే కంట్రీస్లో ఉన్నాం కదా, వేరే దేశంలో ఉన్నాం కదా, మేము వేరే జిల్లాలో ఉన్నాం కదా, అక్కడికి రాలేం కదా, వేరే రాష్ట్రంలో ఉన్నాం కదా అని అనుకుంటారు. కానీ ఎక్కడున్నా పర్వాలేదండి, మీరు ఇక్కడికి రానవసరం లేదు. అసలు రాకూడదు. శని హోమం జరిపించినప్పుడు మూకుమ్మడిగా సత్యనారాయణ స్వామి వ్రతంలాగా అందరు కూర్చొని చేసేది కాదు శని హోమం. శని హోమంలో ప్రభావం అనేది ఎక్కువగా ఉంటుంది. ఒకరి శని ఇంకొకరికి చుట్టుకొని వస్తుంది. అందుకే అక్కడ ఎవరు కూర్చోడానికి అర్హత అనేది లేదు. ఇది తాళపత్ర నియమం. ఇది వేరే హోమాలు అయితే అందరూ మూకుమ్మడిగా కూర్చోవచ్చు. శని హోమాన్ని ఇంటర్నల్గా ఒక్కరే జరిపించుకోవాలి. జరిపించుకుంటే అందరూ జరిపించుకోవడానికి ఉండదు. మళ్ళీ మేమైతే సామూహిక శని హోమాలు జరిపించడానికి మాకు ఆ అవకాశం ఆ భగవంతుడు కల్పించాడు. మేము మంచి కోసమే తాపత్రయం చెందుతాము. లోక కళ్యాణార్థం మాత్రమే ఈ శని హోమం జరిపిస్తున్నాను కాబట్టి తప్పకుండా మీకు మేలు జరుగుతుంది. మీనరాశి వారికి ఫిబ్రవరి 2024లో మంచి జరిగే అవకాశాలు 100కి 100% ఉన్నాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.